ని ఎదుర్కొనే దమ్ము ధైర్యం లేక కేసీఆర్ బిడ్డలైన నా మీద రామన్న మీద కేసులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారని నిజామాబాద్లో కవిత అన్నారు మీకు తెలుసు దేశంలో జరుగుతున్న పరిస్థితులు మీకు తెలుసు కేసీఆర్ గారిని ఎదుర్కొనే దమ్ము లేక ధైర్యం లేక కేసీఆర్ గారి బిడ్డలైనటువంటి నా మీద రామన్న మీద కేసులు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు మాది భయపడే బ్లడ్ కాదు భయపెట్టే బ్లడ్ అసలు ఎట్టి పరిస్థితిలో భయపడేదే లేదు మేము తప్పు చేయలేదు కాబట్టి నా మీద రామన్న మీద కావాలంటే ఇంకెవరి మీద కేసు పెట్టుకున్నా బీఆర్ఎస్ నాయకులం నిప్పు కనికల్లాగా బయటకు వస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఎందుకైతేనే ఇవ్వాలా కేంద్రంలా ఎదిరించి మాట్లాడితే కేసు అగో చైనా వాడు బార్డర్ లోపలికి వచ్చిండు మరి చూసుకొని జరా అంటే కేసు మరి ప్రజలకు మంచి జరుగుతలేదంటే కేసు ఇక రాష్ట్రం సంగతి అయితే చెప్పనే అవసరం లేదు ముఖ్యమంత్రి పేరు మర్చిపోతే ఇవ్వకపోతే రైతు భూమి ఇవ్వకపోతే ఫేస్బుక్ లో మా అన్నదమ్ములు ఒక చిన్న పోస్ట్ పెడితే కేసు ట్విట్టర్ లో మా ప్రొఫెసర్ లేదన్న అభిప్రాయం చెప్తే కేసు ఇన్స్టాగ్రామ్ లో మా అక్క చెల్లెలేదన్న చిన్న వీడియో పెడితే కేసు అంటే ఇంత భయం ఎందుకు నిజాన్ని ఫేస్ చేయలేరా మేం లేమా పదేళ్ళు అధికారంలో ప్రజలు మమ్మల్ని అనలేదా